పవన్ కళ్యాణ్ గారు తీసుకునే ప్రతి ఆలోచన, ప్రతి స్టెప్కి మేము అనుకూలంగానే ఉంటాం. ఎందుకంటే వాళ్ళకు వచ్చే ఉద్దేశం ఉంటే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై సీట్లలో మీరు ఎందుకు పోటీ చేయలేదని అడుగుతున్నారు. నూట వాళ్ళు ఉంటారండి, వాళ్ళు వాళ్ళ చట్ట వాళ్ళ చేతిలో చట్టం ఉంటుంది, వాళ్ళు సంతకం పెడితేనే పని. ఓన్లీ సీఎం jagan mohan reddy గారి ఇమేజ్ ఉంటుంది. అది ఎంతవరకు ఎంతవరకు సబబు అంటారు? అది ఖచ్చితంగా తప్పేనండి. హాయ్ అండి, నా పేరు హరినాథ్ బొందలపాటి, మాది ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం. ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు pithapuramలో పోటీ చేస్తున్నందున నా వంతు సహాయంగా ప్రచారం చేయడం కోసం ఇక్కడ పిఠాపురం ఇచ్చేసానండి. నేను సినిమాల పరంగా పవన్ కళ్యాణ్ గారికి అభిమాని కాదండి. నేను కేవలం ఆయన సామాజిక సేవ, అతని వ్యక్తిత్వ లక్షణాలతోనే నేను ఆయన అభిమానిని. నేను కేవలం చిరంజీవి గారికి మాత్రమే సినిమా పరంగా నేను అభిమానిని. పోతే ఇక్కడికి నేను రావడానికి ముఖ్య కారణం ఏంటంటే నాకు ఎవరు చెప్పింది కాదు, నా అంతట నేనే వచ్చాను. నేను జనసేన పార్టీలో యాక్టివ్ మెంబర్ని, ఒక నియోజక ఒక మండలంలో ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ గారు పార్టీ ఏర్పాటు చేసినప్పటి నుంచి కూడా నేను సొంతంగా నా అంతటా నేను పనిచేస్తున్నాను తప్పితే నన్ను ప్రోద్బలంతో ఎవరు ముందుకు సాగనంపింది ఏం లేదండి. అలాగే రేపు పవన్ కళ్యాణ్ గారు తీసుకునే ప్రతి ఆలోచన, ప్రతి స్టెప్కి మేము అనుకూలంగానే ఉంటాం. ఆయన ఏ ఆలోచనతో అయితే మమ్మల్ని ముందుకు రమ్మంటారో ఆ ఆలోచనతోనే మేము ముందుకు వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాం. ఆయన ఎన్ని సీట్లలో పోటీ చేశారనేది కాదు, ఎన్ని సీట్లలో మేము గెలిచి రాష్ట్రానికి మేము మేలు చేకూర్చే మేనిఫెస్టో కానీ ఆయన చేసే అభివృద్ధి కార్యక్రమాలు ఎలా ఉండబోతున్నాయి అనేది ప్రతి ఒక్కటి భవిష్యత్తు భావితరాల కోసమే ఉపయోగపడతాయని చాలా సంతోషంగా గర్వంగా చెప్పుకోగలుగుదాం. రేపు జగన్ గారు వస్తే ఎలా ఉంటుంది వైసీపీ ప్రభుత్వం అని చాలామంది అడుగుతున్నారు. ఒకవేళ వస్తే అంటున్నారు, ఖచ్చితంగా రాదండి, మూటికి నూటికి నూరు రూపాయలు రాదు. ఎందుకంటే వాళ్ళకు వచ్చే ఉద్దేశం ఉంటే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై సీట్లలో మీరు ఎందుకు పోటీ చేయలేదని అడుగుతున్నారు. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై సీట్లలో నూట యాభై ఒక్క సీట్లు గెలిచిన వ్యక్తులు ఈరోజు డెబ్బై నుంచి ఎనభై మంది స్థానిక ఎమ్మెల్యే అభ్యర్థులను ఎందుకు మార్చారు? కొత్త వాళ్ళని ఎందుకు తీసుకొచ్చారు? మీరు ఫెయిల్యూర్ అవ్వడం వల్లనే వాళ్ళని కొత్త వాళ్ళని తీసుకొచ్చారు. కానీ గెల మీరు విజయం సాధిస్తే మీరు మార్చరండి, వాళ్ళతోనే ముందుకెళ్ళే వాళ్ళు. ఒకవేళ ఆయన కానీ గెలిస్తే ఎలా ఉంటుందంటే, చిన్న ఎగ్జాంపుల్ అండి, ఏం లేదు. ఆయన ప్రతి సభలో ఈ మధ్యకాలంలో గత వన్ ఇయర్ నుంచి ఆరు నెలల నుంచి ఆయన ఒకటే మాట్లాడుతున్నారు, మీ బిడ్డ మీ బిడ్డ మీ బిడ్డ అని. మీ బిడ్డ మీ బిడ్డ అని ముందే ఎందుకు చెప్తున్నారంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని కొత్త చట్టం తీసుకురాబోతున్నారు. అది కానీ వస్తే ఖచ్చితంగా చెప్తున్నాను, పేద బలహీన వర్గాలు ఖచ్చితంగా గ్రహించుకోవాలి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది వస్తే మీ భూమిని ఒక రెవెన్యూ ఆఫీసర్ కానీ ఎవరికి అందుబాటులో ఉండదు, వాళ్ళు ఎవరు కూడా మీకు సమాధానం చెప్పరండి. ఇప్పటి వరకు ఈ రెవెన్యూ ఆఫీసర్లు, విఆర్ఓ వ్యవస్థ ఎవరైతే సమాధానం చెబుతున్నారో వాళ్ళు చెప్పరు. వాళ్ళు నియమించే విఆర్ఓలు ఉంటారండి, వాళ్ళు వాళ్ళ చట్ట వాళ్ళ చేతిలో చట్టం ఉంటుంది, వాళ్ళు సంతకం పెడితేనే పని జరుగుద్ది. వాళ్ళు టీఆర్ఓలు అనేది వైసీపీ నాయకులు కాబట్టి వాళ్ళు ఏర్పాటు చేసిన వ్యక్తులే ఉంటారు కాబట్టి తర్వాత ఫ్యూచర్లో మీరు చాలా ఇబ్బంది పడతారు, మీరు అది గ్రహించుకోవాలి. ఆయన ఇప్పుడు వచ్చే మన రిజిస్ట్రేషన్ చేసే రిజిస్ట్రేషన్ చేయించుకుంటే ఆస్తి పత్రాలనే ఒరిజినల్ అతని దగ్గర ఉంచుకుని జిరాక్స్లు ఇస్తున్నారంట. ఆ జిరాక్స్ల వల్ల ఏమవుతుందండి, మన రేపటి రోజున మనము కనీసం మాట్లాడుకోవటానికి కానీ రేపు అమ్ముకోవాలన్నా కానీ, లేకుంటే మన భవిష్యత్తు పిల్లల కోసం ఏదైనా ఉపయోగపరచుకుని లోను ఏదైనా తీసుకుని వ్యాపారం చేసుకోవటానికి కూడా మీకు అవకాశం ఉంటుంది. ఎందుకంటే బ్యాంకు బ్యాంకులో కానీ ఎవరు కానీ తీసుకోరండి. ఖచ్చితంగా ఒరిజినల్ ప్రూఫ్స్ ఉండాలి. ఒరిజినల్ ప్రూఫ్స్ మీద కూడా ఏముంటుందండి, మీ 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 బొమ్మ లేదంటే మీ పేరెంట్స్ బొమ్మ ఉండట్లేదండి. ఓన్లీ సీఎం jagan mohan reddy గారి ఇమేజ్ ఉంటుంది. అది ఎంతవరకు ఎంతవరకు సబబు అంటారు? అది ఖచ్చితంగా తప్పేనండి. ఎట్టి పరిస్థితుల్లో లైన్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు అవ్వాలన్నా, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, ఆంధ్రప్రదేశ్ చక్కటి దారిలో ఉండాలన్నా, అభివృద్ధి పథంలో నడవాలన్నా, సంక్షేమం కాదండి, ఖచ్చితంగా కూటమికి ఓటు కూటమికి ఓటు వేసి విజయాన్ని చేకూర్చాలని కోరుకుంటున్నాను. Thank you. ఇంతటి చక్కటి ఇంతటి చక్కటి అవకాశాన్ని ఇచ్చిన బీవీఎస్ టీంకి ధన్యవాదాలు.